ఇది ఇప్పుడే అమ్మినా అన్న లక్ష ఇరవై ఐదు వేలకు.
లక్ష ఇరవై సేల్ అయిపోయింది ఇది. Okay, one lakh twenty five థౌసండ్కి అయితే సేల్ అయిపోయింది ఇది. ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
దీనికి ఇస్తే ఆరు ఈజీ ఇస్తుంది.
ఈజీ ఇస్తే ఆరు ఆరు లీటర్లు. ఓకే, ఎంత రేట్ ఎంత చెప్తున్నారు ఇది?
ఒకటి నెల.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. ఇక్కడ అన్న ఉన్నాడు. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఈరోజు మన దగ్గర ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు దిగాయి, ఎన్ని లోన్లు వచ్చాయి?
రెండు లోడ్లు వచ్చినాయండి ఇవాళ. haryana బర్రెలు ఉన్నాయి.
ఓకే, haryana గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి, రెండు లోన్లు వచ్చాయి.
ఇవ్వండి చూడండి.
చూసుకోవచ్చు. గాడి ఇక్కడ మనకి బండి కూడా రెడీగా ఉంది, haryana నుంచి వచ్చింది. చూసుకోవచ్చు. మొత్తం కూడా ఎన్ని మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయన్నా? ఒక ఇరవై పైన ఉంటాయా?
ఇరవై బర్రెలు అంటే ఇవాళ దిగినాయి, ఇంకా కూడా ఉన్నాయి.
ఇవాళ దిగినాయి. ఓకే, ఇంకా ఉన్నాయి. మొత్తం ఎన్ని ఉంటాయని అందాదా?
యాభై బర్రెలు ఎప్పుడు ఉంటాయి అమ్మ నీకు.
ఎప్పుడు కూడా యాభై ఉంటాయి. ఈ రోజు మాత్రం రెండు లోన్లు గేదెలు అయితే దిగినాయి. చూసుకోవచ్చు మీరు.
ఇక్కడ
ఇక్కడ గేదె కనబడుతుంది కదా, ఈ గేదె చూసుకోవచ్చు. అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా డీటెయిల్స్?
దీని దగ్గర పదహారు లీటర్ పాలు తయారుంది.
పదహారు లీటర్. ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అయ్యింది?
నాలుగు రోజు అయింది అంతే,
నాలుగు రోజులు అవుతుంది. పదహారు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి.
రెడీ ఉంది.
ఓకే, పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది చూసుకోవచ్చు. haryana murra బ్రీడ్కి సంబంధించిన గేదె అని చెప్తున్నారు మనకి.
మూడు ఈత బర్రె,
మూడో ఈతలో ఉంది. ఇప్పుడు రైతులు చూసుకోవచ్చు అని ఇప్పుడు పదహారు లీటర్లు అంటే ఎనిమిది ఎనిమిది
మూడు పూట మూడు పూట నాలుగు పూట చూసి తీసుకోపోవచ్చు.
చూసి తీసుకోవచ్చు. ఓకే, రెండు పూట మూడు పూటలు ఇక్కడ చూసి చూసుకోవచ్చు. అన్న దీని గురించి ఒకసారి.
దీని దగ్గర కూడా పదిహేను లీటర్ తయారుంది.
పదిహేను లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి దీని దగ్గర అని చెప్తే, ఇది ఎన్ని రోజులు అవుతుందండి డెలివరీ?
ఈయన నాలుగు ఐదు రోజు అంతే.
ఇది కూడా నాలుగైదు రోజులు అవుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోండి, నాలుగు రూములు దారాలు చూసుకోండి, సైజ్ చూసుకోవచ్చు మీరు.
సైజ్ సైజ్
అన్నీ కూడా చూసుకున్న తర్వాతనే తీసుకోండి. అన్న ఉండడానికి కూడా అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయిగా, అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి.
అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్న,
అట్లాగే చూసుకోవచ్చు మీరు. ఇప్పుడైతే అన్న ఇప్పుడు పదిహేను లీటర్లు అంటే మనకి ఇప్పుడు ఆరు ఆరు ఏడు లీటర్లు రెడీ ఉన్నాయన్నా? ఏడేడు లీటర్లు తయారు.
తయారుంది అన్న, బండిలో తయారుంది ఈ పాలు.
ఓకే, బండిలే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. పదిహేను లీటర్లు చూసుకోవచ్చు. వాళ్ళు చెప్పడం కాదు, మీరు చెప్పడం కాదు, మీరు చూసుకోండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూములు దారాలు చూసుకోండి. మీరు చూసుకున్న తర్వాతనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి ప్రజెంట్ అయితే. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. రేటు విషయం కూడా మనం అయితే అడుగుదాం ఒకసారి. క్వాలిటీ చూసుకోండి మీరు. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది తులసూరు పడ్డా అన్న, ఇది పాతది, ఇవాళ లోటు ఇది కాదు, పాతది.
తొలి గేదె ఇది, పాత ఓ పాతది. ఓకే, రెడీ ఉన్నాయి.
ఐదున్నర ఆరు లీటర్ పాలు తయారుంది తులసూరులో
ఓకే, తొలి ఈతలనే ఐదున్నర ఆరు లీటర్లు రెడీ ఉన్నాయంటే ఇంకా రెండో ఈతలు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి పాలు దీని దగ్గర అయితే చూసుకోవచ్చు. మనకైతే దూడ ఉందన్న దీని కింద, దూడ కూడా దీని కింద ఉంది.
ఉంది.
ఇప్పుడైతే ఐదున్నర లీటర్లు రెడీ ఉన్నాయి, ఐదున్నర ఐదున్నర లీటర్లు. దీని కొమ్ములు కూడా చూసుకోవచ్చు. చిన్న రింగ్ ఇది, తొలి ఈత, లేత పడ్డా ఇది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్న రేట్ల విషయం వస్తే ఎట్లా ఉంటుంది అన్న మన దగ్గర?
ఇది ఒకటి ఇరవై ఐదు అన్న.
ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు వేలు. అన్ని రేట్లు కూడా చెప్తాడు అన్న అయితే గేదెలు లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్న ఒకవేళ పాలు మనం అక్కడికి పోయినాక ఇవ్వకపోయినా కూడా మనకి రిటర్న్ అనేది ఉంది.
బర్రె మార్చి వేరే బర్రె ఇస్తా.
వేరే బర్రెని మార్చి వేరే బర్రె ఇచ్చే పాలసీ కూడా ఇక్కడ అవుతుంది రాయల్ dairyfarm లో. అన్న ఈ రోజు దిగిన పడ్డా.
ఈ పడ్డ ఇయ్యాలి దిగిన ఈ పడ్డ.
ఓకే అన్న, ఇది ఎన్నో ఈతలు ఉంది?
ఈ రెండు ఈత అన్న, రెండు ఈత ఆరు లీటర్ తయారుంది.
రెండో ఈతలు ఉంది. ఓకే, ఆరు లీటర్లు రెడీ ఉన్నాయి. ఓకే, ఆరు లీటర్లు అయితే రెడీ ఉన్నాయి.
అవును,
గ- బండిలే రెడీ ఉన్నాయనా?
బండిలో రెడీ ఉన్నాయన్న.
అన్నీ కూడా డెలివరీ అయినా ఎక్కించారా ఎట్లానా?
అన్ని డెలివరీ, అన్ని డెలివరీ పిల్లలతోటి ఉన్నాయి.
అన్నీ ఓకే, అన్నీ కూడా దూడలు ఉన్నాయి, అన్నీ కూడా డెలివరీ అయిన గేదెలే చూసుకోవచ్చు. ఆ, ఎంతనా రేట్ ఎంతనా దీనిది?
అది ఒకటి నలభై అన్న.
అది ఒకటి నలభై. ఇదేనా దీని గురించి ఒకసారి చెప్పరా?
దీని దగ్గర కూడా సిక్స్ లీటర్స్ రెడీ ఉంది.
ఆరు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి. ఆ, ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది?
ఇది మూడు ఈత.
మూడో ఈతలు ఉంది చూసుకోవచ్చు. మూడో ఈత గేదె ఇది. ఆరు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. పాల నరాలు కూడా చూసుకోండి మీరు. మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇక్కడ లోడ్ దిగాయని చెప్తున్నారు.
పూటకు ఎనిమిది తక్కువ ఇవ్వన్న బరే.
ఎనిమిది అయితే తక్కువ అయ్యవు పూటకైతే. మంచి క్వాలిటీ చూసుకోండి. పాల నరాలు కూడా మీరు చూసుకోండి. ఇక్కడ నాలుగు దారాలు చూసుకోండి, రొమ్ములు కూడా చూసుకోవచ్చు మీరు. అడ్డర్ చూసుకోండి. అన్న దీని రేట్ ఎంత ఉంటుంది అందాదా?
ఒకటి నలభై.
ఒకటి నలభై. మాట్లాడుకోవచ్చు కదండి, ఫిక్స్ ఏం కాదుగా.
అవును,
ఓకే, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. దీని రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్న ఇప్పుడైతే ఆరు ఆరు లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయి, రెడీగా ఉన్నాయి.
తయారుంది.
బంద్ బాయ్ చూసుకోవచ్చు. ఆరు ఆరు లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. రైతులు అయితే వచ్చి చూసుకోవచ్చు మీరు.
చెప్పిన
చూసుకున్న తర్వాత తీసుకోండి. ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండు ఈత పడ్డానా,
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఫోర్ ఫోర్ లీటర్స్ ఉంది.
ఇప్పుడు నాలుగు నాలుగు లీటర్ రెడీ ఉన్నాయి. ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయా?
అవును, జున్ను పాలు బండిలో ఇనింది ఇది.
జున్ను పాలు. ఓకే, బండిలో డెలివరీ అయిన గేదె కాబట్టి నాలుగు నాలుగు లీటర్ ఇప్పుడు జున్ను పాలు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ ఎంతనా ఇది?
దీనికి ఇస్తే ఆరు ఈజీ ఇస్తుంది.
ఈజీ ఇస్తే ఆరు ఆరు లీటర్లు. ఓకే, ఎంత రేట్ ఎంత చెప్తున్నారు ఇది?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఓకే, లక్ష నలభై చెప్తున్నారు. అన్న ఇప్పుడు వర్షాకాలం అయి- అవుతుంది కదా, రేట్లు ఏమైనా తగ్గినాయి అక్కడ haryana లో? ఎట్లా ఉంది పరిస్థితి అక్కడ?
కొంచెం తగ్గినాయి, టెన్ టు ట్వెల్వ్ థౌజండ్ తగ్గినాయి.
పది నుంచి పన్నెండు వేలు అయితే తగ్గిందని చెప్తున్నారు ఒక గేదె మీద.
ఇంకా దీపావళి దాకా ఇంకా తగ్గుతాయి.
ఇంకా తగ్గుతాయి. ఓకే, ఇది దీని గురించి ఒకసారి చెప్పరా?
దీని దగ్గర ఫైవ్ లీటర్స్ ఉంది ఇప్పుడు, ఈయన ఫోర్ డేస్ అవుతుంది.
ఇప్పుడు ఐదు లీటర్లు రెడీ ఉంది. ఫోర్ డేస్ అవుతుంది, ఐదు లీటర్లు రెడీగా ఉన్నది ఇది. ఎన్నో అయితే ఉంటుంది అనేది అందాదా?
అవును, ఇది కూడా రెండు లేకుంటే మూడు
ఓకే, రెండు లేకుండా మూడు ఉంటుంది. ఇప్పుడైతే ఐదు లీటర్లు రెడీ ఉన్నాయి. ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయా?
ఉంటాయి అన్న, అన్నీ పెరుగుతాయి.
ఇంకా పెరుగు పెరుగుతాయి ఇంకా ఓన్లీ.
ఈ బండి పాలు చెప్తున్నా నేను.
ఓకే, ఇప్పుడు బండిలో ఇచ్చిన పాలు అయితే అన్న చెప్తున్నాడు. చూసుకోండి, ఇక్కడ ఐదు లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. అన్న ఎన్నో అయితే ఉంటుంది అన్నది ఇది?
ఇది కూడా మూడు ఈత అన్న.
మూడో అయితే ఉంటుంది ఇది. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్ అయితే అన్న స్టార్టింగ్ రేట్ ఎంత మన దగ్గర మన ఫామ్లో?
లక్ష నుంచి లక్ష యాభై, లక్ష అరవై దాకా ఉంటుంది.
ఓకే, లక్ష రూపాయల నుంచి అయితే స్టార్టింగ్ ఉందని చెప్తున్నారు. అన్న లక్ష రూపాయలకి ఇది ఎన్ని పాలు ఇస్తుంది అన్న అందాదా?
నాలుగున్నర ఐదు.
నాలుగున్నర ఐదు లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు. లక్ష నలభై లక్ష యాభై వరకు కూడా రేట్ ఉన్నది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా రెండు ఈత అన్న,
రెండో ఈత పడ్డా ఇది. ఆ, చూసుకోవచ్చు, హైట్ సైజ్ బాగుంది ఇది.
ఆరు లీటర్ తయారుంది పడ్డ దగ్గర.
ఆరు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇది డెలివరీ అందాదా?
ఇది వన్ వీక్ అన్న.
వారం అవుతుంది డెలివరీ. అడ్డర్ క్వాలిటీ చూసుకోండి మీరు. అన్ని లేత పడ్డలు అయితే దిగాయి. ఇప్పుడు రెండో ఈతలనే ఉంది.
చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా చూసుకోండి, దారాలు చూసుకోండి. ఇక్కడ కంపల్సరీ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. అన్న ఇప్పుడు దీని రేట్ ఎంత ఉంటుంది అందాదా?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఓకే, చెప్పడం చెప్తారు, మాట్లాడుకోవచ్చు అన్న, ఫిక్స్ ఏం కాదుగా.
కొంచెం ఉంటాయన్న, ఎక్కువ ఉండవు.
కొంచెం కొంచెం ఉంటుంది, బార్గింగ్ చేసుకోవచ్చు. కొంచెం అయితే అటు ఇటు ఉంటుందని చెప్తున్నారు, ఎక్కువ అయితే ఉండదు, కొంచెం ఉంటుందని చెప్తున్నారు. Lakh one lakh forty five thousand one lakh forty five thousand చెప్తున్నారు అన్న. ఇప్పుడైతే మనం ఆరు ఆరు లీటర్లు రెడీ ఉన్నాయి, ఆరు ఆరు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
అవునన్న,
చూసుకోండి, అన్ని కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. ఇక్కడ ఉండండి, రూమ్స్ ఉన్నాయి, ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఇక్కడ కనబడే గేదెలు అన్నీ కూడా సేల్కు ఉన్నాయండి మొత్తం కూడా. అన్న మొత్తం haryana, గుజరాత్ ఏమైనా ఉన్నాయా?
గుజరాత్ కూడా ఉన్నాయన్న, జాఫరాబాద్ కూడా ఉంది.
గుజరాత్ కూడా ఉన్నాయి, జాఫరాబాద్ కూడా ఉన్నాయి. ఓకే
ఎప్పటికి నలభై నుంచి యాభై బర్రెలు ఉంటాయి ఇక్కడ.
ఓకే, haryana గుజరాత్ అయితే నలభై నుంచి యాభై గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయి ఎప్పటికని చెప్తున్నారు రాయల్ డైరీ ఫామ్లో. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండు ఈత పడ్డా.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అని అందాది ఇది
ఇది పాల కెపాసిటీ ఐదు ఐదు ఇస్తాయి అన్న.
ఐదు ఐదు ఇస్తుంది. ఎన్ని రోజులు అవుతుందని ఇది డెలివరీ?
వారం కచరా ఇస్తున్నాయి చూడు,
ఓకే, వారం అయితే అవుతుందని చెప్తున్నారు. రెండో ఈతలో ఉంటుంది, ఐదు ఐదు లీటర్లు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. అన్న ఇంకా యాక్చువల్ milk కెపాసిటీ ఆరు ఆరు ఏడు ఏడు దాకా పోతుందా?
ఐదు ఐదు పోతాయి అన్న.
ఐదు ఐదు పోతుంది. ఓకే, ఐదు ఐదు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ ఎంత అనేది?
ఇది ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, లక్ష ముప్పై ఐదు చెప్తున్నారు. చెప్పారని చెప్తున్నారండి, మాట్లాడుకోవాలి మీరు, చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. బంద్ బాయ్.
ఇది కూడా మూడు ఈత అన్న,
మూడో ఈతలో ఉంది. ఈ ఎన్ని రోజులు అవుతుందని ఇది డెలివరీ?
టెన్ డేస్ అవుతుంది.
పది రోజులు అవుతుందని చెప్తున్నారు డెలివరీ అయ్యేది. ఇప్పుడు పాలు ఎన్ని రెడీ ఉన్నాయండి దీని దగ్గర?
ఫోర్ ఫోర్ లీటర్స్ తయారుంది.
ఫోర్ ఫోర్ నాలుగు నాలుగు లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. మన యాక్చువల్ milk కెపాసిటీ ఐదు ఐదు దాకా పోతుందన్న?
పోతాయి పోతాయి.
ఐదు ఐదు లీటర్లు ఇచ్చేది. నాలుగు ఇప్పుడైతే నాలుగు నాలుగు రైతులు చూసుకోవచ్చు. రేట్ ఎంత అనేది?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి, మాట్లాడుకోండి రేట్ కూడా. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఈరోజు అన్న ఈరోజు వచ్చిన బండి లేదు ఇది, ఈరోజు వచ్చిన ఈరోజు దిగింది.
అవును, ఇయ్యాలి దిగినాయి.
యాక్చువల్గా అయితే రెగ్యులర్గా ఒక ఫిఫ్టీ సిక్స్టీ బఫెలోస్ అయితే ఉంటాయని చెప్తున్నారు. దీని గురించి ఒకసారి చెప్పండి అన్న.
ఇది మొన్న లోడ్ అన్న,
మొన్న లోడ్లో వచ్చిందా? ఓకే,
బండిలో ఎన్నింది. ఇది కూడా నాలుగు లీటర్ పూటకు తయారుంది పాలు.
బండిలో డెలివరీ అయింది ఇది. ఆ సైజ్ చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే నాలుగు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. పాల నరాలు కూడా చూసుకోండి మీరు. నాలుగు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. అన్న దూడ ఉందా దీని కింద?
దుడ్డే ఉన్నాయన్న.
దూడ ఉంది దీని కింద. ఎన్నో అయితే ఉంటుందని అందాది ఇది?
మూడు ఈత.
మూడు అయితే ఉంటుంది. అన్న రేట్ అన్న?
ఇది ఇప్పుడే అమ్మినా అన్న లక్ష ఇరవై ఐదు వేలకు.
లక్ష ఇరవై సేల్ అయిపోయింది ఇది. Okay, one lakh twenty five థౌసండ్కి అయితే సేల్ అయిపోయింది ఇది. అన్న దీని గురించి ఒకసారి.
ఇది కూడా మూడు ఈత అన్న,
మూడు అయితలో ఉంది. పాల కెపాసిటీ అని అందాదా?
ఐదు ఐదు లీటర్ తయారుంది.
ఐదు ఐదు లీటర్ రెడీ ఉన్నాయి. రేట్ ఎంతనా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇంకోటి ఇదేనా?
దాని దాని ఉన్న
ఇదేనా? ఇది ఇది ఈరోజు దీనికి ఓకే లోడ్లో వచ్చింది.
ఇది కూడా మూడు ఈత ఇయ్యాలి దిగినాయి బర్రె.
దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఎంత ఎన్ని లీటర్లు రెడీ ఉన్నాయి దీని దగ్గర పాలు?
ఫోర్ ఫోర్ లీటర్స్.
నాలుగు నాలుగు లీటర్ రెడీ ఉన్నాయి. రేట్ అన్నా?
వన్ థర్టీ, ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై చెప్తున్నారు. లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి. గేదెని ఒక్కొక్క దాని ఒక్కొక్క రేటు ఉంది. లక్ష రూపాయల నుంచి ఉంది, లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై వరకు కూడా ఉంది రేటు.
గేదెలు చూసుకోవచ్చు మీరు. ఇక్కడ జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయని చెప్పారు అన్న, దీని గురించి ఒకసారి డీటెయిల్ చెప్పరా?
ఇది మూడు ఈత అన్న, ఐదు ఐదు లీటర్ పాలు ఉంది.
మూడో ఈతలో ఉంటుంది. అప్పుడు ఇప్పుడు అయితే ఐదు ఐదు లీటర్ రెడీ ఉన్నాయి.
లక్ష ఇరవై వేలు ఇది.
లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. పది లీటర్ల పాల కెపాసిటీ గల జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెని మనకైతే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే రైతులు చూసుకోవచ్చు, పాలు ఐదు ఐదు లీటర్లు అయితే చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. అన్న అందాజ ఎన్ని రోజులు అవుతుంది ఇది డెలివరీ?
అవుతుంది పన్నెండు రోజు పదిహేను రోజు
పదిహేను రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు. జాఫరాబాద్ ఉన్నాయి, అట్లాగే మనకి murra ఉన్నాయి. మన బన్నీ ఉన్నాయా మన దగ్గర ఏమైనా?
ఇవన్నీ మూడు రోజులు దిగుతాయి అన్న లోడ్.
మూడు రోజులు దిగుతాయి. ఇప్పుడైతే మనకి haryana murra అట్లాగే జాఫరాబాద్ గుజరాత్ జాఫరాబాద్ గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. దీని సైజు కూడా చూసుకోవచ్చు. లక్ష ఎంత అనేది? లక్ష ఇరవై లక్ష ఇరవై వేలు చెప్తున్నారు.
ఇరవై.
పది లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా పాలు చెక్ చేసుకోండి అని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, జాఫరాబాద్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మన దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా మూడు ఈత అన్న, ఆరు లీటర్ తయారుంది దీని దగ్గర.
మూడో ఈతలో ఉంది, చూసుకోవచ్చు. మనకి ఇప్పుడైతే ఆరు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. murra బ్రీడ్కి సంబంధించిన గేదె ఆరు లీటర్లు అయితే చూసుకోవచ్చు. అన్న దూడలు అన్నీ కూడా వచ్చినాయి కదా, సేఫ్గా వచ్చినాయి.
అన్నీ ఉన్నాయి.
అన్నీ అయితే దూడలు ఉన్నాయి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇది చిన్న చిన్న సైజ్ అన్న జాఫరాలా.
చిన్న సైజ్ వన్ ల్యాక్
ఎంతనా ఇది రేట్ ఎంత? వన్ ల్యాక్, లక్ష రూపాయల గేదె ఇదే అండి. లక్ష రూపాయలు స్టార్ట్ అని చెప్పారు కదా, ఇదే లక్ష రూపాయల గేదె. ఎన్ని పాలు ఇస్తుంది అనేది అందాదా?
నాలుగున్నర ఐదు.
నాలుగున్నర ఐదు లీటర్ల పాలు ఇస్తుంది. వన్ ల్యాక్ చెప్తున్నారు, లక్ష రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది ఈ గేదె రేటు. చూసుకోవచ్చు మీరు. అన్న ఇదన్నా దీని గురించి ఒకసారి చెప్పు.
ఈ రెండు పాత వాళ్ళు మొన్న వచ్చిన లోడ్లో ఐదు ఐదు లీటర్ పాలు తయారుంది దీని దగ్గర.
మొన్న ఓకే ఓకే తయారున్నాయి ఇప్పుడు. ఓకే,
ఇది లక్ష ముప్పై ఐదు, అది లక్ష ముప్పై
లక్ష ముప్పై ఐదు వేలు, అది లక్ష ముప్పై చెప్తున్నారు. ఓకే, ఇప్పుడైతే ఇది ఐదు ఐదు రెడీ ఉన్నాయా?
రెడీ ఉంది.
ఐదు ఐదు లీటర్ రెడీ ఉన్నాయి. దీని దగ్గరేనా?
అది కూడా ఐదు రెడీ ఉంది
ఐదు. ఓకే, రెండింటి దగ్గర కూడా పది లీటర్ల పాలు ఉన్నాయి. ఒకటైతే లక్ష ముప్పై ఐదు, ఒకటైతే లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. చూసుకోండి, రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. దూడలు రెండింటికి ఉన్నాయా?
ఉంది ఉంది.
ఓకే, రెండింటికి కూడా దూడలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. సేఫ్గా చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. దీని క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీని బట్టి మనకి ఎక్కడైనా కూడా గేదెల రేట్ ఉంటుంది. వంద బై haryana murra అట్లాగే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. రాయల్ డైరీ ఫామ్లో లక్ష రూపాయల నుంచి లక్ష యాభై లక్ష అరవై వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా ఇక్కడ వేసే వాళ్ళు వేసే దానా కూడా చూసుకోవచ్చు. పత్తి చెక్క కంది చూర్ని కలిపి పెట్టారు. ఇప్పుడైతే దానా వేసే టైం ఇది. దానా చూసుకోండి, ఎంతెంత ఒక గేదెకి ఎంత ఎంత దానా వేస్తున్నారో కూడా మీరు చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాతనే గేదెలు రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా ఇక్కడ పాలు చెక్ చేసుకున్న తర్వాతనే చూసి తీసుకోండి అని చెప్తున్నారు. ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి రాయల్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా చూసుకోండి, పాలు చెక్ చేసుకోండి. ఇక్కడ దూడలు కట్టేస్తారు చూసుకోవచ్చు. ఇక్కడైతే దూడలు ఉన్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా వచ్చి చూసుకోండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు వాళ్ళ ఎట్లా ఉన్నాయి ఫామ్లో అని. అట్లాగే మీరు కాల్ చేసి మాట్లాడుకున్న తర్వాత నేరుగా రావచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.